నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. టైఫాయిడ్ జ్వరం ఎలా వస్తుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? టైఫాయిడ్కు ఏ ఏ టీకాలు అందుబాటులో ఉన్నాయి? టైఫాయిడ్ జ్వరం రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అమోర్ హాస్పిటల్స్ నుంచి consultant general physician and diabetologist doctor Lingaiah Miryala గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మ, hmtv ప్రేక్షకులకు నమస్కారం అండి.
సో ఈ మధ్య కాలంలో ఎక్కువగా వైరల్ ఫీవర్స్తో మొత్తం హాస్పిటల్స్ అంతా ఫుల్ అయిపోతున్నాయని చెప్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా టైఫాయిడ్ ఎక్కువగా వినిపిస్తుంది. సో టైఫాయిడ్ జ్వరం ఎందుకు వస్తుంది?
టైఫాయిడ్ జ్వరం అనేది రెండు రకాల బ్యాక్టీరియాల వల్ల వస్తుంది. సాల్మోనెల్లా టైఫీ మరియు పారాటైఫీ ఏ అండ్ బి అనే బ్యాక్టీరియాస్ వల్ల వచ్చే జ్వరాన్ని మనం టైఫాయిడ్ జ్వరం అంటాము. ఇందులో సాల్మోనెల్లా టైఫీ వల్ల వచ్చినప్పుడు జ్వరం తీవ్రత ఎక్కువగా ఉంటుంది, దాని దుష్పరిణామాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పారాటైఫీ వల్ల ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం తక్కువ తీవ్రతతో కూడిన జ్వరం ఉంటుంది.
ఓకే, సో ఈ టైఫాయిడ్ ఎలా వస్తుంది అనేది మీరు రెండు రకాలు చెప్పారు కదా, వైరస్లు అవి లేకపోతే bacterias?
రెండు bacterias ma'am, Salmonella typhi and paratyphi A and B అనే బ్యాక్టీరియాస్ వల్లే వస్తుంది. యా,
ఓకే ఓకే ఇది ఏ ఏజ్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది?
ఏజ్ అనేది ఏం లేదు మ్యామ్, అప్పుడే పుట్టిన పిల్లాడి నుండి ఎవరికైనా రావచ్చు ఇది.
సో దీని లక్షణాలు ఎలా ఉంటాయి అసలు?
లక్షణాలు వచ్చేసి సింపుల్ ఎనీ అదర్ ఫీవర్ లానే సింపుల్ ఫీవర్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటుంది. కానీ టైఫాయిడ్ ఫీవర్ అని చెప్పడానికి క్లాసిక్గా ఒక త్రీ సిమ్టమ్స్ స్పెసిఫిక్గా ఉంటాయి. అది వచ్చేసి step ladder pattern of fever అంటాం.
Okay
అంటే రోజు రోజుకి ఫీవర్ యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. One nought two, one nought three, one nought four వరకు వెళ్తుంది. ఇది number one symptom, step ladder pattern fever అంటారు.
okay
రెండోది వచ్చేసి రెడ్ రోజ్ స్పాట్స్ అంటారు. రెడ్ రోజ్ కలర్ స్పాట్స్ వచ్చేసి మన చెస్ట్ మీద అండ్ అబ్డామిన్ మీద ఉంటాయి. ఈ స్పాట్స్ని మనం బయాప్సీ చేసినప్పుడు దానిలో సాల్మోనెల్లా బ్యాక్టీరియాని కూడా ఐసోలేట్ చేయొచ్చు. అండ్ థర్డ్ వచ్చేసి పీ సూప్ స్టూల్స్ అంటారు. అంటే లూజ్ స్టూల్స్ గ్రీన్ కలర్లో ఉండే స్టూల్స్ ఉంటాయి. సో ఇవి క్లాసిక్గా టైఫాయిడ్ లక్షణాలు. బట్ మనకు టైఫాయిడ్ ఇన్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఇనిషియల్ డేస్లో పెద్దవాళ్ళలో కాన్స్టిపేషన్ ఉంటుంది, ఆకలి తగ్గిపోవడం లేదా మందగించడం జరుగుతుంది. పిల్లల్లో అయితే డైరియా ఉంటుంది. ఇది కాకుండా రోగ తీవ్రత పెరిగినప్పుడు, లక్షణాలు పెరిగినప్పుడు, మనం ట్రీట్మెంట్ తీసుకోకుండా నెగ్లెక్ట్ చేసినప్పుడు అన్ని రకాల ఆర్గాన్ని ఎఫెక్ట్ చేయడం కూడా జరుగుతుంది.
ఓకే సో ఇప్పుడు చాలా మందికి టైఫాయిడ్ స్టార్ట్ అయ్యే స్టేజ్లో, ఇనిషియల్ స్టేజ్లో నార్మల్ ఫీవర్ స్టార్ట్ అవుతుందా, లేకపోతే ఫస్ట్ బాడీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయా, లేకపోతే ఫీవర్ లేకుండా కూడా టైఫాయిడ్ ఉంటుందా?
యా, ఎస్ మ్యామ్, టీ ఫీవర్ లేకుండా కూడా టైఫాయిడ్ ఉంటుంది. వాళ్ళని మనం కొన్న వాళ్ళలో క్రానిక్ క్యారియర్స్ అంటాం. వీళ్ళలో టైఫాయిడ్తో ఇన్ఫెక్ట్ అయినా కానీ వాళ్ళలో అసలు ఫీవర్ అనేది కనపడకపోవచ్చు. వీళ్ళ వల్ల చాలా వ్యాప్తి చెందుతుంది. సో వీళ్ళు క్రానిక్గా వాళ్ళ మోషన్లో ఈ టైఫాయిడ్ బ్యాక్టీరియా అనేది వెళ్ళడం వల్ల, ఎవరైతే వాళ్ళు ఫుడ్ హ్యాండిల్ ప్రాపర్గా చేయకపోవడం వల్ల వాళ్ళతో కలిసి ఉండే వాళ్ళ వల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది సోకడం ఎక్కువగా జరిగే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే, అంటే మీరు అన్నట్లుగా ఇప్పుడు ఫీవర్ రాకుండా ఇలాంటి లక్షణాలతో ఉంటారు కదా, వాళ్ళని అసలు ఎలా కనిపెట్టాలి? బాడీ పెయిన్స్ ఉంటాయా లేకపోతే వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా?
చాలా మందిలో ఏ రకమైన సిమ్టమ్స్ ఉండకుండా సంవత్సరాల తరబడి ఇలా ఉంటుంది. ఇక్కడ మనం టైఫాయిడ్ మేరీ అని ఒక ఆవిడ గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. టైఫాయిడ్ మేరీ అని ఆవిడ ఒక ఐర్లాండ్కి చెందిన ఉమెన్. తను యూఎస్కి మైగ్రేట్ అయ్యాక ఫస్ట్ టైం అసలు ఈ టైఫాయిడ్ క్యారియర్ అనే స్టేట్ని ఈమెలోనే కనుక్కున్నారు. ఈమె డిఫరెంట్ పీపుల్స్తో ఉండి అక్కడ వాళ్ళకి కుక్ చేయడం, వాళ్ళని కేర్ చేయడం జరిగేది. This is way back in nineteen hundred. అప్పుడు మనకి టైఫాయిడ్ ఫీవర్కి ప్రాపర్ మెడికేషన్ లేని టైంలో చాలా ఎక్కువ డెత్స్ జరిగాయి. సో ఎక్కడెక్కడైతే ఈమె కుక్ చేస్తుంది లేదా ఈమె కేర్ ఇస్తుందో వాళ్ళలో చాలామంది చనిపోయేవాళ్ళు. సో అప్పుడు హెల్త్ అథారిటీ వాళ్ళు ఈమెని సెపరేట్గా ఒక రెస్ట్రిక్టెడ్ ప్లేస్లో ఉంచడం జరిగింది. అండ్ దాని తర్వాత ఈమెకి గాల్ బ్లాడర్ తీసేసుకోవాలని కూడా అడ్వైస్ చేశారు, but she was not willing. So ఈ విధంగా టైఫాయిడ్ మేరీ అని చాలా ఫేమస్ క్యారియర్ స్టేట్లో.
సో ఓకే ఓకే సో ఇప్పుడు మీరు అన్నట్లుగా టైఫాయిడ్ కనుక నెగ్లెక్ట్ చేస్తే ఆర్గాన్స్ కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉందా?
ఎస్, అన్ని రకాల ఆర్గాన్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కిడ్నీ, లివర్, హార్ట్, బ్రెయిన్ కూడా వస్తుంది, మెనింజైటిస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో టైఫాయిడ్ ఫీవర్ని చాలా లైట్గా తీసుకోవడానికి వీల్లేదు. అండ్ ఒకసారి మనం ఇన్ఫెక్ట్ అయ్యాక ఫీవర్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ అవ్వదండి.
ఓకే
ఇంక్యుబేషన్ పీరియడ్ వచ్చేసి టైఫీకి ten to fourteen days time పడుతుంది. పారాటైఫీకి కొంచెం షార్టర్ టైంలోనే ఫీవర్ సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి.
ఓకే, అంటే స్టార్ట్ అయిన తర్వాత బాడీ పెయిన్స్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫీవర్ వస్తుంది.
లేదు మ్యామ్, అంటే మనం బ్యాక్టీరియా ఒకసారి మన బాడీలోకి ఎంటర్ అయ్యాక ఈ సిమ్టమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడానికి ten to fourteen days time పట్టొచ్చు.
ఓకే ఓకే
ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. ఇది ten to fourteen days time పడుతుంది. టెన్ టు ఫోర్టీన్ డేస్ తర్వాత సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. ఇనిషియల్గా అడల్ట్స్లో వచ్చేసి కాన్స్టిపేషను, ఆకలి తగ్గడం ఉంటుంది. చిల్డ్రన్స్లో డైరియా ఉంటుంది. దాని తర్వాత జనరలైజ్డ్ బాడీ ఏక్ ఉంటుంది, హెడ్ ఏక్ ఉంటుంది, ఈవెన్ రన్నింగ్ నోస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు వీటిని డయాగ్నోజ్ ఎలా చేయాలి? చాలామంది ఏం చెప్తారంటే వైరల్ ఫీవర్ స్టార్ట్ అయిన ఇనిషియల్ స్టేజ్లో మనం బ్లడ్ టెస్ట్ చేసుకున్నా కూడా అందులో తెలీదు, పోను పోను తెలుస్తుంది అని చెప్తూ ఉంటారు. ఎప్పుడు చేసుకోవాలి అసలు బ్లడ్ టెస్ట్లు?
ఎస్, బ్లడ్ టెస్ట్ గురించి చెప్పే ముందు మేజర్గా టైఫాయిడ్లో వచ్చే biggest blunder or whom to blame అనే దానికంటే ఇక్కడ ఏమంటుందంటే, ఇన్ జనరల్గా ఇప్పుడు మనం అడ్వాన్స్డ్ లైఫ్ స్టైల్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే ఫీవర్ రాగానే okay fever one or two days paracetamol వేసుకుంటున్నారు, థర్డ్ డే వాళ్ళ దగ్గరలో ఉన్న ల్యాబ్లో వెళ్ళి టెస్ట్ చేసుకుంటున్నారు. అందులో మీకు కామన్గా ఈ టైఫాయిడ్ని గుర్తించడానికి ల్యాబ్స్లో చేసే టెస్ట్ అనేది వైడాల్ టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ మొదటి వారంలో ఆల్మోస్ట్ ఎప్పుడూ నెగిటివ్గానే వస్తుంది. నెగిటివ్గా వచ్చినప్పుడు మనకి టైఫాయిడ్ ఫీవర్ లేదు అనుకోవడం వల్ల చాలామంది later second week third week చాలా సిక్స్ స్టేజ్లో వచ్చి అడ్మిట్ అవుతారు.
ఓకే ఓకే
సో టైఫాయిడ్ని గుర్తించడానికి మనం చేసే టెస్టులు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ వీక్లో అయితే ఫీవర్ స్టార్ట్ అయిన first week at least for the first five days మనం ఆల్వేస్ బ్లడ్ కల్చర్ చేసుకోవాల్సి ఉంటుందండి. బ్లడ్ కల్చర్స్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వైడాల్ టెస్ట్ అనేది నెగిటివ్ వస్తుంది. సెకండ్ వీక్ ఆన్వర్డ్స్ ఈ వైడాల్ టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వైడాల్ టెస్ట్లో కూడా అది టైటర్ వచ్చేసి one is to eighty and above ఉంటేనే positive. But sometimes even second వీక్లో కూడా వన్ ఇస్ట్ ఎయిటీ రాకపోవచ్చు. But over a period of time every alternate day or once in a two days మనం కంటిన్యూస్ టెస్ట్ చేసుకుంటూ titres one is to eighty and above ఉంటే అప్పుడు పాజిటివ్గా కన్సిడర్ చేస్తాం. ఇది కాకుండా నెక్స్ట్ థర్డ్ అండ్ ఫోర్త్ వీక్లో అయితే బ్లడ్ కల్చర్తో పాటు యూరిన్ కల్చర్, స్టూల్ కల్చర్ చేయాల్సి ఉంటుంది.
okay
ఫీవర్ ఇంకా కంటిన్యూస్గా వస్తుంది, మనకు ఆల్ అదర్ కైండ్ ఆఫ్ ఫీవర్స్ని ఎక్స్క్లూడ్ చేసామంటే డెంగ్యూ లేదు, మలేరియా లేదు, కరోనా లేదు, వేరే ఏ రకమైన ఫీవర్ లేదు, బట్ ఫీవర్ వస్తుంది అనుకుంటే sometimes up to bone marrow test కూడా చేయాల్సిన అవసరం పడుతుంది.
ఓకే ఓకే సో ఇవన్నీ చేసిన తర్వాత ఒకవేళ టైఫాయిడ్ అని ఫిక్స్ చేశాక దానికి స్టేజెస్ ఏమైనా ఉంటాయా?
యా
ఇప్పుడు పేషెంట్ వచ్చిన స్టేజ్ ఉంటుందా వాళ్ళకి? అంటే మీరు సీరియస్ స్టేజ్లో వస్తే ఒకలాంటి ట్రీట్మెంట్స్, ఇనిషియల్ స్టేజ్లో వస్తే ఒకలాంటి ట్రీట్మెంట్స్ అలా ఇస్తారా?
ఎస్, స్టేజెస్ అంటూ ఉండవండి టైఫాయిడ్లో. టైఫాయిడ్లో వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి ఒకవేళ నేను ముందు చెప్పిన విధంగా వాళ్ళు ఫస్ట్ టూ వీక్స్ అలా నెగ్లెక్ట్ చేస్తే వాళ్ళకి సీరియస్ కాంప్లికేషన్స్, హార్ట్ని అఫెక్ట్ చేయడం కానీ, ఇంటెస్టైన్ని అఫెక్ట్ చేయడం కానీ, ఇంటెస్టైనల్ పర్ఫరేషన్ అంటారు, అంటే పేగు చిట్లడం లాంటిది కూడా జరిగి సివియర్ కాంప్లికేషన్స్, కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి, వాళ్ళు ప్రజెంటింగ్ కండిషన్ని బట్టి, అంటే వాళ్ళ బీపీ తక్కువ ఉందా, లేకుంటే డీహైడ్రేషన్లో ఉన్నారా, ఫీవర్ ఎలా ఉంది, లివర్ ఏమైనా ఎఫెక్ట్ అయిందా, హార్ట్ ఏమైనా ఎఫెక్ట్ అయిందా అని దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే సో ట్రీట్మెంట్కి ఎన్ని రోజులు పడుతుంది అండ్ పేషెంట్ కండిషన్ ఎలా ఉండాలి?
ట్రీట్మెంట్ వచ్చేసి మనం ఓరల్ యాంటీబయాటిక్సా, ఐవీ యాంటీబయాటిక్స్ అని నేను చెప్పిన విధంగా మన వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఒకప్పుడు టైఫాయిడ్ని ట్రీట్ చేయడం చాలా కష్టంగా ఉండేది. బట్ ఇప్పుడు మనకి మెనీ కైండ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ ఉన్నాయి, ఈజీగా ట్రీట్ చేయొచ్చు. But at the same time W H O ప్రకారం ఇండియాలో డ్రగ్ రెసిస్టెంట్ టైఫాయిడ్ అనేది చాలా విపరీతంగా స్ప్రెడ్ అయి ఉంది. కాబట్టి మనం ఓవర్ the counter medication తీసుకోకుండా దగ్గరలో ఉన్న ఎనీ గుడ్ హాస్పిటల్కి వెళ్ళి మీరు ఫిజిషియన్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పినన్ని రోజులు యాంటీబయాటిక్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకరోజు రెండు రోజులు తీసుకొని జ్వరం పోయింది కదా ఇంకా అవసరం లేదని మానేయడం లాంటిది చేయొద్దు. అలాంటివి చేయడం వల్ల మీకు రెసిస్టెన్స్ పెరుగుతుంది. సో అప్పుడు మళ్ళీ ఫర్దర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ఒక్కసారి టైఫాయిడ్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి, అంటే మీరు మెడికేషన్స్ ఎన్ని డేస్కి ఇస్తారు, తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు అవుతుంది రికవరీ అవ్వడానికి?
టైఫాయిడ్కి మనం ఇన్పేషెంట్గా అయితే మామూలుగా అయితే five to seven days antibiotics ఇస్తామండి. సింగిల్ యాంటీబయాటిక్స్ ఇస్తాము. సివియర్ కాంప్లికేషన్స్తో వస్తే మాత్రం డ్యూయల్ యాంటీబయాటిక్స్ ఇస్తాము. దాంతోపాటు ఒకవేళ ఇంకా సివియర్ కండిషన్స్ ఉంటే meningitis, heart problem, pericarditis, myocarditis అలా ఉంటే స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అవి ఇచ్చి దాంతోపాటు సపోర్టివ్ మెడికేషన్ కూడా ఇస్తాము. తనకి న్యూట్రిషన్ అవన్నీ చూస్తూ ఐవీ ఫ్లూయిడ్స్ అవన్నీ ఇస్తూ తన కండిషన్ ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంటుందనేది చూసి ఇంప్రూవ్ అయ్యాక మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఓరల్ యాంటీబయాటిక్స్ కూడా ఇస్తాం.
ఓకే ఓకే సో ఇప్పుడు డ్యూరింగ్ ట్రీట్మెంట్ పీరియడ్లో వాళ్ళకి అసలు ఎలాంటి ఫుడ్ ఇస్తారు మీరు?
ట్రీట్మెంట్ టైంలో మనం సింపుల్గా డైజెస్ట్ అయ్యే high proteinaceous food, less fat, less oil food ఇస్తామండి.
ఓకే. ఇప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ టైంలో వాళ్ళు రెగ్యులర్ వర్క్స్కి వెళ్ళాలన్నా లేకపోతే చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలవాలన్నా అది కష్టమా లేకపోతే పర్లేదా, లేకపోతే ఎలా ఉంటుంది అది?
ఎస్, వాళ్ళ regular work if they are good అంటే వాళ్ళ రెగ్యులర్ వర్క్, వాళ్ళ బీపీ నార్మల్గానే ఉండి, పల్స్ నార్మల్గానే ఉండి, వాళ్ళ రెగ్యులర్ వర్క్ చేసుకునే కెపాసిటీలో ఉంటే, డీహైడ్రేట్గా లేడు అంటే వాళ్ళు చేసుకోవచ్చు. బట్ నేను మీకు ముందు చెప్పినట్టుగా ఇది ఈ టైఫాయిడ్ అనేది ఈ సీజన్లోనే ఎందుకు ఎక్కువగా వస్తుంది అంటే ఇది ఫీకో ఓరల్ రూట్లో స్ప్రెడ్ అవుతుంది. అంటే ఎవరికైతే టైఫాయిడ్ ఉందో వాళ్ళ మలం ద్వారా వాటర్ కంటామినేట్ అయ్యి వస్తుంది.
ఓకే.
సో లేదా వాళ్ళ మలం మీద వాలిన ఈగలు మనం తినే ఏ ఫుడ్ మీద వాలినా కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే టైఫాయిడ్ ఉందో వాళ్ళు వాళ్ళ శానిటేషన్ అనేది చాలా చాలా important.
Okay.
And next time మనం ఎంత కేర్ తీసుకొని ఎంత శానిటేషన్ తీసుకున్నా, ఇప్పుడు ప్రజెంట్గా మనకి హైదరాబాద్లో left and right heavy rains వస్తున్నాయి. సో మనం ఎక్కడ చూసినా డ్రైనేజెస్ ఏమవుతున్నాయో మనకు తెలుసు.
అవును.
సో అప్పుడు వాటర్ పొల్యూషన్ అనేది చాలా హై ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఎంత కేర్ తీసుకున్నా వాటర్ పొల్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్రీ టైం మనం ఫుడ్ తీసుకునేటప్పుడు మెయిన్లీ రైనీ సీజన్లో హ్యాండ్స్ అనేది క్లీన్గా వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫుడ్ వచ్చేసి కుక్డ్ ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది, హాట్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. And preferably panipuri or where water అనేది బాయిల్ చేయకుండా కన్జ్యూమ్ చేస్తామో దాన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. And at the same time ice creams కూడా, ఇన్ కేస్ ఒకవేళ కంటామినేటెడ్ వాటర్తో చేసిన ఐస్ క్రీమ్స్ అవి ఉంటే మళ్ళీ డెఫినెట్గా మనకి టైఫాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఈ టైఫాయిడ్తో పాటు చాలా వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా, సో వీటిని ప్రికాషన్స్ తీసుకోవాలంటే ఏం చేయాలి అసలు?
బేసిక్గా అదర్ వైరల్ ఫీవర్స్ వచ్చేసి డెంగ్యూ అయితేనేమో మనకి దోమకాటు ద్వారా వస్తుంది కాబట్టి దోమలు కరవకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈవెన్ చికెన్ గున్యా కూడా many cases are getting reported now. And chicken గున్యాలో కూడా మనకి సేమ్ ఇలానే హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఆ పెయిన్ సివియారిటీ ఎంత ఉంటుంది అంటే ఈవెన్ మనం బెడ్ మీదకి వెళ్ళి లేచి మన రెస్ట్ రూమ్ యూస్ చేసుకునే కెపాసిటీ కూడా ఉండదు.
అవును.
సో కాబట్టి మనం దోమకాటు నుండి కాపాడుకోవడానికి చూడాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ మీరు టైఫాయిడ్ నెగిటివ్ ఉండి నేను చెప్పిన విధంగా రిపీటెడ్ టైటర్స్ చేసిన బ్లడ్ కల్చర్ నెగిటివ్ ఉన్నా మీకు కంటిన్యూస్ ఫీవర్ వస్తుంది అనుకుంటే ఆ సమయంలో మనం ఖచ్చితంగా డెంగ్యూ టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అండ్ చికెన్ గున్యా టెస్ట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే ఓకే ఈ typhoid
but any yes any ఫీవర్కి బేసిక్గా మనకి బాడీలో టెంపరేచర్ హైగా ఉండడం వల్ల ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సిమ్టమ్ వచ్చేసి డీహైడ్రేట్ అవుతూ ఉంటారు. చాలామంది అడ్మిషన్కి విల్లింగ్గా ఉండరు. బట్ వాళ్ళు ఇంటి దగ్గర తీసుకోవాల్సిన మెయిన్ కేర్ ఏంటంటే గుడ్ అమౌంట్ ఆఫ్ ఫ్లూయిడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎనీ ఫ్లూయిడ్, వాటర్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, ఎలక్ట్రాల్ వాటర్ కానీ, మజ్జిగ, anything whatever they can, liquids proper amount three to four litres maintain చేసి డీహైడ్రేట్ అవ్వకుండా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. కామన్ సిమ్టమ్స్ ఆఫ్ డీహైడ్రేషన్ అంటే ఎట్ the home నేను డీహైడ్రేట్ అయ్యానని ఎలా తెలుస్తుంది మనకి ఇంట్లో? సో అది ఎలా తెలుస్తుంది అంటే ఒకవేళ మీ యూరిన్ అనేది డార్క్ ఎల్లో కలర్ వస్తుంది, మీకు క్రాంప్స్ వస్తున్నాయి, ఇలా ఉంటే మీరు డీహైడ్రేట్ అయినట్టు మీ వాటర్ క్వాంటిటీని పెంచాల్సి ఉంటుంది.
ఓకే. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఈ క్లైమేట్, హైదరాబాద్లో ఉన్న క్లైమేట్కి వాటర్ ఎక్కువగా తీసుకోరు చాలామంది. సో అది గుర్తుపెట్టుకొని తీసుకొని చేస్తూ ఉంటారు కదా. పోనీ చెయ్యకపోయినా లేదా అదర్వైజ్ వేరే ఫుడ్స్లో ఏమైనా తీసుకోవచ్చా డిహైడ్రేట్ అవ్వకుండా?
డీహైడ్రేట్ అవ్వకుండా మనం లిక్విడ్సే అండి, వాటర్ ఒక్కటే కాదు. నేను ముందు చెప్పినట్టుగా కోకోనట్ వాటర్ కానీ, ఎలక్ట్రాల్ వాటర్ కానీ, ఓఆర్ఎస్ వాటర్ కానీ, ఇలా ఏదైనా గుడ్ అమౌంట్ ఆఫ్ లిక్విడ్స్ తీసుకోవాలి. And at the same time మనం తీసుకునే వాటర్ ఏదైతే ఉందో అది బాయిల్ చేసి కూల్ చేసిన వాటర్ కానీ లేదా గుడ్ ఫిల్టర్ వాటర్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ టైఫాయిడ్ కానీ మిగతావి మిగతా వైరల్ ఫీవర్స్ ఏవైనా కానీ రాకుండా జాగ్రత్తల్లో మీరు దోమలు దోమలు లేకుండా చూసుకోవాలి మెయిన్ థింగ్. టైఫాయిడ్ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది అని చెప్పారు కదా, ఇది అసలు ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు? మనం తిరుగుతూనే ఉంటాము, బయట పనులు చేసుకుంటూనే ఉండాలి.
ఎస్ మ్యామ్, దీనికి sanitation is very very important. మనం ఎక్కడ తిన్నా ఎప్పుడు తిన్నా హ్యాండ్స్ అనేది ప్రాపర్గా వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు ఎక్కడ తింటున్నారు అంటే is it a good hotel or road side hotel? But currently మనకి హైదరాబాద్లో even don't want to name but even five star హోటల్లో కూడా ఫుడ్ ఎంత బ్యాడ్గా ఉందనేది చెప్తున్నారు.
అవును.
సో ఎప్పుడు తిన్నా కానీ మీరు ఏం తిన్నా బెటర్ ఇది హాట్గా ఉండదు తినాలి, ఫ్రెష్గా ప్రిపేర్ చేసిందే తినాల్సి ఉంటుంది. అండ్ నేను మీకు ముందు చెప్పినట్టుగా పానీపూరి వల్ల టైఫాయిడ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఆ వాటర్ని మనం బాయిల్ చేయకుండా రా వాటర్ ఉంటాయి కాబట్టి the number one. And at the same time ఆ సర్వింగ్ పర్సన్కి టైఫాయిడ్ ఉన్నా వచ్చే అవకాశం ఉంటుంది, లేదా తనకు వచ్చిన ఏ కస్టమర్స్లో కూడా టైఫాయిడ్ ఉన్నా తను వాళ్ళు అదే కప్లో తను ముంచడం, వాళ్ళని మళ్ళీ అదే ఉంటుంది. తను ప్రాపర్గా హ్యాండిల్ చేసినా కానీ even the customer is not good అంటే సో స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ రైనీ సీజన్లో ఎక్కువగా అలాంటి cold ice creams, milk shakes ఇవన్నీ ప్రాపర్గా అవాయిడ్ చేస్తే బెటర్ ఉంటుంది.
ఓకే ఓకే సో చాలామంది వైరల్ ఫీవర్ వచ్చింది అని తెలుసుకోగానే ఫస్ట్ సెలైన్స్ కావాలి మాకు అని అంటూ ఉంటారు. అది అందరికీ కావాలా లేకపోతే ఎలాగా?
ఐవీ ఫ్లూయిడ్స్ డెఫినెట్గా ఇది ఒక సైకలాజికల్ ఎఫెక్ట్తో పాటు నేను ముందు మనం అనుకున్న విధంగా డీహైడ్రేషన్, ఐవీ ఫ్లూయిడ్స్ అనేది ఆల్వేస్ బెటర్ అండి. ఎందుకంటే మనం డైరెక్ట్ బ్లడ్లోకి ఫ్లూయిడ్స్ ఇస్తున్నాం కాబట్టి ఇది మనని రిజనరేట్ చేస్తుంది. సో ఐవీ ఫ్లూయిడ్స్ ఎవరైతే టాలరేట్ చేయలేకపోతున్నారు, ఎవరికంటే హై గ్రేడ్ ఫీవర్ ఉంది, నౌజియా, తినలేకపోతున్నారు, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, ఇలాంటి వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. And at the same time కూడా మనం ఈ ఐవీ ఫ్లూయిడ్స్ ఇచ్చేటప్పుడు ఈ ఇంటికి పిలిపించి పెట్టించుకోవడం అలాంటివి అనేది ప్రిఫరబుల్లీ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది అంటే చాలామందికి షుగర్ ఉంటుంది, తర్వాత ప్రెషర్ ఉంటుంది, కొంతమందికి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది. సో ఆ ఐవీ ఫ్లూయిడ్ పెట్టే వాళ్ళు ప్రాపర్గా పెట్టకున్నా, చాలా స్పీడ్గా పెట్టేసినా కానీ, ఒకవేళ మన హార్ట్ పంపింగ్ కెపాసిటీ ఏమైనా ప్రాపర్గా లేకున్నా, ఆ వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయ్యి ఊపిరితిత్తులోకి వెళ్ళి పల్మనరీ ఎడిమా అయ్యి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. ఓకే.
కాబట్టి లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ ఫ్లూయిడ్స్ పెట్టించుకోవాలి. అది డాక్టర్ల పర్యవేక్షణలో పెట్టించుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే
అండ్ sugar ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫ్లూయిడ్ పెట్టుకోవాలి అనేది వాళ్ళు ఒకసారి డాక్టర్తో కన్సల్ట్ అయ్యాకే పెట్టించుకోవడం అనేది బెటర్ అండి.
ఓకే అండ్ ఈ టైఫాయిడ్ వస్తే ఎక్కువగా జుట్టు రాలిపోతుంది అని చెప్తూ ఉంటారు, నిజమేనా?
ఇది మనకి బేసిక్గా బేసిక్ మన ఇమ్యూనిటీని కొంచెం వీక్ చేస్తుంది. And at the same time appetite అనేది తగ్గుతుంది. కాబట్టి ఫీవర్ నుండి రికవర్ అయ్యాక ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోకుంటే డెఫినెట్గా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. మనకి హెయిర్ అండ్ నెయిల్స్ అనేవి చాలా చాలా హై ప్రోటీన్ ఫుడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కాబట్టి మనం ఫీవర్ నుండి రికవర్ అయ్యాక హై ప్రోటీన్ డైట్ తీసుకుంటే ఈ హెయిర్ ఫాల్ని మనం అరికట్టచ్చు.
ఓకే. ఓకే ఓకే ఇప్పుడు చాలామంది చలికాలంలో ఎక్కువగా సైనస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఆస్తమా ఉన్న వాళ్ళు ఫ్లూ షాట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు కొంతమంది. ఇక్కడ కొంచెం తక్కువ అయినా సరే ఇప్పుడు వీళ్ళకి ఇలాగ వైరల్ ఫీవర్స్ రాకుండా ముందే ఇలాంటి షాట్స్ లేకపోతే ఇంజెక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
వైరల్ ఫీవర్స్కి అయితే మనకి ఇండియాలో ప్రస్తుతానికి అయితే లేవండి. బట్ టైఫాయిడ్కి వచ్చేసి వ్యాక్సిన్స్ ఉన్నాయండి. టైఫాయిడ్కి టూ కైండ్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉన్నాయి. మన దగ్గర మాత్రం ఇంజెక్షన్సే ఉన్నాయి. అబ్రాడ్లో వచ్చేసి ఓరల్ క్యాప్సులర్ ఫార్మ్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఈ టైఫాయిడ్ ఇంజెక్షన్ వచ్చేసి సిక్స్ మంత్స్ బేబీ నుండి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. బట్ ఈ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఉండదండి. But at the same time మనకి టైఫాయిడ్ తీవ్రతని తగ్గిస్తుంది అండ్ వచ్చే ఛాన్సెస్ని కూడా around ninety to ninety five percent తగ్గిస్తుంది.
ఓకే,
అండ్ ఈ టైఫాయిడ్ ఒకసారి వ్యాక్సిన్ తీసుకుంటే లైఫ్ టైం ప్రొటెక్షన్ అనేది ఉండదండి. ఒకవేళ మీరు మీ లివింగ్ కండిషన్స్ ప్రాపర్గా లేదు, మీ శానిటేషన్ ప్రాపర్గా లేదు, మీరు ఫుడ్ హ్యాండ్లింగ్ బిజినెస్లో ఉన్నారు అంటే every fifth year or third ఇయర్కి మీరు రీచెక్ చేసుకొని ఒకసారి తీసుకోవడం బెటర్. ఎస్, booster dose తీసుకోవాల్సి ఉంటుంది.
చేసుకోవాల్సి ఉంటుంది. okay ఓకే ఓకే సో ఒక్కసారి టైఫాయిడ్ వచ్చిన వ్యక్తికి మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందా?
డెఫినెట్గా మ్యామ్, వచ్చి ఒకసారి టైఫాయిడ్ వస్తే అది లైఫ్ టైం ప్రొటెక్షన్ ఏముండదు. సో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది.
సో మెయిన్ చిన్న పిల్లల్లో కూడా టైఫాయిడ్ అనేది ఎక్కువగా చూస్తుంటాం. అండ్ పుట్టిన బేబీస్కి కంపల్సరీ వ్యాక్సినేషన్స్ ఉంటాయి, వాటిలో ఇది కూడా ఉంటుందా?
ఎస్ మ్యామ్, సిక్స్ మంత్స్ తర్వాత ఈ టైఫాయిడ్ వ్యాక్సిన్ అనేది ఇస్తారు పిల్లలు. సిక్స్ మంత్స్ అండ్ అబోవ్ వాళ్ళకి టైఫాయిడ్ వ్యాక్సిన్ ఇస్తారు.
ఓకే ఓకే సరే. ఇప్పుడు చిన్న పిల్లల్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు పిల్లల్లో ఇప్పుడు ఎక్కువగా స్కూల్స్లో ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి వైరల్ ఫీవర్స్. సో వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు అండ్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి వాళ్ళకి?
బేసిక్గా not to name any school, but most of the schools, well known స్కూల్స్లో కూడా శానిటేషన్ అనేది ప్రాపర్గా లేదు.
లేదు, అవును
Absolutely zero. I think people like you, H M T V people, should go and you know concentrate on this as well, where schools are charging three to four lakhs, but at the same time if you see their sanitation, it is pretty bad.
అవును,
And కామన్గా మెనీ కిడ్స్ కంప్లైంట్ చేసేది ఏంటంటే వాళ్ళ రెస్ట్ రూమ్స్ బాగాలేవని. They they'll come back and do the they use rest rooms అంటే yes, it is so bad that even small kids కూడా, like fourth fifth class kids కూడా, they don't want to use the rest room at the school because they say it's very bad.
బాలేవు అంటారు. main water కూడా తీసుకోరు స్కూల్స్లో వాళ్ళు.
So again వాళ్ళకి కూడా గర్ల్స్ చైల్డ్లో కూడా ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
అవును.
బాయ్స్లో కూడా కాన్స్టిపేషన్ వల్ల వాళ్ళ డైజెషన్ తగ్గి వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యా,
ఓకే ఓకే సో ఇప్పుడు దీనికి వ్యాక్సినేషన్స్ అన్నారు కదా, ఈ వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
టైఫాయిడ్ వ్యాక్సిన్ కూడా ఎనీ అదర్ వ్యాక్సిన్ లానే సింపుల్ ఫీవర్, బాడీ పెయిన్స్ అలా ఉండే అవకాశం ఉంటుంది. Twenty four to forty eight hours maximum ఉంటుంది. But most of them will not have these symptoms also.
Okay okay so A health ఇష్యూకైనా immunity సరిగ్గా లేకపోతే ఇంకా ఎక్కువగా అటాక్ అవుతుంది అంటూ ఉంటారు కదా, బెస్ట్ ఇమ్యూనిటీ బూస్టర్ అంటే ఫుడ్స్లో ఏం చెప్తారు మీరు?
Best immunity booster is always, I suggest, like you know fresh green leafy vegetables cooked properly and all kinds of dry fruits and fruits. ఇప్పుడు ఈ సీజన్లో ముఖ్యంగా మనం ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు వాటిని ప్రాపర్గా వాష్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ చాలామంది రా మిల్క్ తాగుతారు. ఆ రా మిల్క్ తాగడం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే రా మిల్క్ వల్ల కూడా టైఫాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది, మామూలుగా పాశ్చరైజ్ చేయకుండా ఉంటే.
ఓకే.
యా,
సో ఇంకా ఎలాంటి ఫుడ్స్ అంటే ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ నాన్ వెజ్ కూడా కొంచెం ప్రా ఇప్పుడు చికెన్ గున్యా అని కూడా ఈ మధ్య కాలంలో మనం వింటూ ఉన్నాం కదా, So దాని ఎఫెక్ట్ కూడా ఉంటుందా?
Yes, yeah. Chikungunya again said it's a viral fever అండి. Any viral fever will definitely affect your immunity in a great way. So ఆ ఇమ్యూనిటీని మళ్ళీ రీబూస్ట్ చేసుకోవాలి అంటే మనం fresh fruits, vegetables and dry fruits ఇవి తీసుకోవాలి. అండ్ ప్రోటీన్ సోర్స్ ఎక్కువగా ఉన్నవి తీసుకోవాలి. అట్ the same time ఈ అన్ని రకాల fevers like either it is dengue or chikungunya, typhoid ఇవన్నీ మన లివర్ మీద ఎఫెక్ట్ చేస్తాయి, లివర్ ఎంజైమ్స్ని ఆల్టర్ చేస్తాయి. కాబట్టి మన డైజెషన్ ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది. అండ్ కొంతమందిలో జాండీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మన డైజెషన్ అనేది ప్రాబ్లం అవుతుంది. లివర్ ఆల్రెడీ ఎఫెక్ట్ అయినప్పుడు మనం నాన్ వెజ్ తీసుకోవడం వల్ల ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో లివర్ డ్యామేజ్ ఫర్దర్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. So better not to take non veg during this time at least.
Okay okay
So pre fever వచ్చినాక ఒక త్రీ టు ఫోర్ వీక్స్ వరకు అవాయిడ్ చేసేసి పల్సెస్ తీసుకోవచ్చు మనము, ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇవి తీసుకొని రాగి, జొన్న, సజ్జ ఇలాంటివి, పప్పు దినుసులు ఎక్కువగా తీసుకోవడం, ఉప్పు కారం సాధ్యమైనంత తక్కువ వాడడం, ఆయిల్ తక్కువగా వాడడం, ఇంటి దగ్గర ఎక్కువగా ఫ్రెష్ ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మనకు we can get back to normal health.
okay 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 ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయితే, ఇన్పేషెంట్గా జాయిన్ అయితే వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళ సీరియస్నెస్ని బట్టి ఇన్ని డేస్ ఉండాలని చెప్తారా, లేకపోతే అందరికీ కామన్గా ఇన్ని డేస్ ఉండాలని చెప్తారా?
No ma'am, absolutely that's the first big thing people have in their mind. And admission అనగానే వాళ్ళు ఫస్ట్ అడిగేది ఎన్ని రోజులు, ఏమవుతుంది అని.
అవును.
They are very much anxious. ఇది ఇన్ని రోజులు అని చెప్పడానికి there is no hard and fast rule. మీరు ఈ రోజు అడ్మిట్ అయ్యారు, రేపు హ్యాపీగా ఉన్నారు, మీ పెయిన్స్ అన్నీ డిసపియర్ అయ్యాయి, around seventy eighty or ninety percent you have become normal అనుకోండి, మీకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాం, ఎక్కువ రోజులు ఉంచాం. But who are not recovering fast, like వాళ్ళు
అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్ వచ్చిన వాళ్ళలో థైరాయిడ్ ఇలాగా మీరు చెప్పినట్లుగా డయాబెటీస్ పేషెంట్స్ ఎక్కువ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు, వీళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది అది
యా వీళ్ళలో ఈ thyroid, diabetes, hypertension and heart problem వీళ్ళలో ఉన్నప్పుడు నేను ముందు చెప్పినట్టుగా మనం ఐవీ ఫ్లూయిడ్స్ ఇచ్చినా లేదా తక్కువ ఉన్న, డీహైడ్రేషన్ ఉన్న వీళ్ళకి కామన్గా మెయిన్ ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీ, లేదంటే సోడియం పొటాషియం ఎక్కువ అవడం తక్కువ అవడం ఉంటుంది. అలాంటివి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళని దాని ప్రకారం ట్రీట్మెంట్ చేస్తూ ప్రాబ్లీ వాళ్ళకు ఒక forty eight hours to seventy two hours ఉంచుతాం. కానీ but otherwise most of the people fever within twenty four to forty eight hours they will recover, they will be within normal limits, కంట్రోల్లోకి వస్తుంది.
కంట్రోల్లోకి వచ్చేసి. ఓకే ఓకే
ఎక్సెప్ట్ మీరు అన్నట్టు డెంగ్యూ వైరల్ ఫీవర్లో డెంగ్యూ పేషెంట్స్ మాత్రం they will have different different stages ఉంటుంది. సో వాళ్ళకి ప్రాబ్లీ లాంగ్ టర్మ్ స్టే అవకాశం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. అండ్ ఇందులో ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది కదా, సిక్స్టీ ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళకి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
ఎస్ మ్యామ్, సిక్స్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళ ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొన్ని ఎక్కువ రోజులు ఉండాల్సిన అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళ రెస్పాన్స్ టువర్డ్స్ the antibiotics అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కొన్ని ఎక్కువ రోజులు ఉండాల్సిన అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే Okay doctor, and Amor hospitals specialities గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Yes, Amor Hospital, we are located at Kukatpally Y Junction అండి. We have state of the art I C U, which is led by Doctor Pratyusha, and we have the best ortho team, Doctor Kishore Reddy, Doctor Abhilash and Doctor Santoshini. Doctor Santoshini is very well known among the pediatric group. She is a pediatric orthopedician.
Okay sir, continue చేద్దాం. కాలర్ ఉన్నారు, Vaishu Hyderabad నుంచి.
Yes,
నమస్తే అండి,
నమస్కారం అండి.
మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్తే అమ్మ వైష్ణవి గారు, చెప్పండి.
Yeah sir, good afternoon sir. ఇది మా అక్క వాళ్ళ పాపకి ఫైవ్ ఇయర్స్ అండి.
Good afternoon.
ఇది one week back fever వచ్చింది.
Okay ఓకే
మళ్ళీ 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 ఫీవర్ స్టార్ట్ అయింది. అప్పుడు వైరల్ చేస్తే నెగిటివ్ అని వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నైట్ నుంచి one nought one one nought two చూపిస్తుంది. ఆన్ అండ్ ఆఫ్ ఉంటుందండి ఫీవర్.
వైడాల్ ఎప్పుడు చేయించారు మ్యామ్? ఫీవర్ వచ్చాక ఎన్నో రోజు చేయించారు మీరు?
వన్ వీక్ అవుతుందండి. ఫీవర్ వచ్చాక అప్పుడు టూ డేస్కి చేశారు.
వన్ వీక్. ఓకే, మీరు ఒక పని చేయండి అమ్మా, దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ వెళ్ళి కలవండి. మీరు బ్లడ్ కల్చర్ ఒకటి, వైడాల్ టెస్ట్ ఒకటి రిపీట్ చేయించండి. రిపీట్ చేయించి దాని ప్రకారం మనం మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి అమ్మా పాప.
Okay okay doctor, thank you so much.
Yeah
ఈ మధ్య కాలంలో మీరు అన్నట్లుగా వైరల్ ఫీవర్స్ ఎక్కువ అవుతున్నాయి, the best treatments ఇస్తున్నామని చెప్తున్నారు అమోర్ హాస్పిటల్స్లో.
yes,
Thank you so much.
thank you.
చూసారు కదండి, ఇది ఇవాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.